శ్రీమాత్రే నమః. hyderabad లోని మల్కాజ్గిరి ఆనంద్బాగ్ చౌరస్తా దగ్గర కలిగినటువంటి శ్రీ లలితా పరమేశ్వరి దేవాలయం, షిరిడి సాయిబాబా దేవాలయం మొదటి ప్రాంగణంలో అంటే కళ్యాణ మండపంలో శ్రీ పరాశర సాంగ వేద పాఠశాల నిర్వహించబడుతోంది. ఆ పాఠశాల యందు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు శనివారం నాడు, అంటే రాబోయే శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా నవచండీ పారాయణ లోక కళ్యాణార్థం చండీ హోమము, రుద్ర పాశుపతంతో శత్రు పరాజయ పాశుపతంతో ఒక అద్భుతమైనటువంటి రుద్ర పాశుపత హోమం, ఆంజనేయ స్వామికి ఒక విశేషమైన మన్యసూక్త హోమం, ఇవన్నీ చేయబడుతున్నాయి. కేవలం స్త్రీ రక్షణ కోసం, స్త్రీ భద్రత కోసం ఇవన్నీ చేయబడుతున్నాయండి. ఎందుకనగా మొన్న ఇటీవల ఈ నెలలో జరిగినటువంటి దారుణమైనటువంటి స్త్రీల మీద జరిగిన అఘాయిత్యాలు, దుస్సంఘటనలు మనస్సును కలిచివేశాయి. మనందరం చాలా బాధపడ్డాం. అందరం కలిసి సామూహికంగా ఈ సమాజం కోసం ఆర్తితో అమ్మవారిని ధ్యానం చేసి సప్తశ్లోకి ఏడు మహామంత్రాలని మనకి ఇచ్చారు మహర్షులు. ఏడు వందల శ్లోకాలు చదవలేనప్పుడు ఏడు మహామంత్రాలని చదివినా ఏడు వందల శ్లోకాలతో సమానమని చెప్పారు. అలాంటి ఏడు శ్లోకాలు సంపుటీకరణ చేస్తూ దేవీ ఖడ్గమాలా స్తోత్రాన్ని అమ్మవారికి ప్రీతిగా లోకంలో ఉండే స్త్రీలందరినీ రక్షించమని కోరడం కోసం మన వేద పాఠశాల ప్రాంగణంలో తొమ్మిది గంటల నుంచి సౌందర్యలహరి అవి పారాయణ జరుగుతున్నప్పటికీ పది గంటల నుంచి పదకొండు దాకా ఈ ఖడ్గమాలా స్తోత్రాన్ని పారాయణ చేయడానికి స్త్రీలందరూ కూడా తరలి వచ్చి అందరం ఏకకంఠంతో ఆర్తితో అమ్మవారిని స్తుతించి స్త్రీలందరికీ రక్షణ కల్పించమని కోరడం కోసం ఈ మహత్తర కార్యక్రమం ఏర్పాటు చేయడం అయిందండి. అయిన తర్వాత పూర్ణాహుతి, పూర్ణాహుతి తదనంతరం అమ్మవారి ప్రసాదాన్ని, అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదాన్ని అందరికీ భోజనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన వేద పాఠశాలకు సంబంధించిన వారు, అలాగే మనకి ఈ విషయంలో కొద్దిగా ఆర్తి కలిగిన వారు, అవకాశం ఉన్నవారు, ధార్మిక జనులు అందరూ కూడా ఇది అందరికీ స్వాగతం అండి. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దర్శించి అందరూ అమ్మవారిని స్తుతించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా, లోక రక్షణ కోసం ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. శ్రీ మాతృశ్రీ నిట్టల హిరణ్ కిరణ్మయి గారు, వారు మీ అందరికీ తెలుసు. వారిని కూడా వచ్చి వారి ఆధ్వర్యంలో ఈ ఖడ్గమాలా స్తోత్రాన్ని పారాయణ చేయించమని వారిని ఉదయం కోరడం జరిగింది. వారు ఫోన్లో వస్తానని మాట ఇచ్చారు. వారిని రేపు ఆహ్వానించి వారిని కూడా సగౌరవంగా మన ఈ కార్యక్రమానికి పెద్దగా పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని వారి ఆధ్వర్యంలో నడిపించమని కోరుతున్నాము. కాబట్టి యావన్ మంది ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మంగళ మహత్, శుభం భూయాత్, లోకా సమస్త సుఖినో భవంతు.